హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? Welcome to Amala vlogs. ఈరోజు నేను తెలంగాణలో బాగా ఫేమస్ అయినటువంటి బగారా రైస్ని ఎలా తయారు చేయాలో చూపిస్తానండి. బగారా రైస్ చాలా బాగుంటుంది, మీరు ఒకసారి ట్రై చేయండి. బగారా రైస్ కోసం నేను ముందుగా ఒక గిన్నె స్టవ్ పై పెట్టుకుని వేడయ్యాక ఒక 7-8 స్పూన్ల వరకు నెయ్యి వేసుకున్నానండి. బగారా రైస్కి నెయ్యి ఎక్కువ పడుతుంది, నెయ్యి ఎక్కువ ఉంటేనే బాగుంటుందండి. నెయ్యి వేడయ్యాక అందులోకి మసాలా వేస్తున్నాను. ఒక 10 వరకు మిరియాలు, దాల్చిన చెక్క, లవంగ మొగ్గలు, లాలిక్కాయలు, బిర్యానీ ఆకు వేసుకున్నానండి. షాజీరా ఎక్కువ వేసుకున్నానండి, ఒక స్పూన్నర వరకు షాజీరా వేసుకున్నాను. ఈ షాజీరా బాగుంటుందండి బగారా రైస్లోకి. ఈ షాజీరా ఈ మసాలాలన్నీ బాగా వేయించుకోవాలి. ఇవి కొంచెం వేగి చిటపడమన్నాక అప్పుడు ఇందులోకి ఉల్లిపాయ ముక్కలు కోసుకోవాలండి. బంగాళదుంపలు కానీ క్యారెట్ కానీ వేరే కూరగాయలు ఏమీ అవసరం ఉండదండి. ఇలా చేసుకుంటేనే ఈ బగారా రైస్కి మంచి టేస్ట్ వస్తుంది. నేను 2 ఉల్లిపాయలు సన్నగా చీరుకునే తర్వాత 4 పచ్చిమిర్చి వేసి బాగా వేయించుకున్నానండి. ఈ ఉల్లిపాయలు పచ్చిమిర్చి బాగా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి 1 టీ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. తర్వాత 2 స్పూన్ల వరకు సాల్ట్ వేసుకుని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలండి. ఇలా వేయించుకున్న తర్వాత నేను ముందుగా ఒక గంట ముందు బాస్మతి రైస్ని నానబెట్టి ఉంచుకున్నానండి. ఒక గ్లాస్ బాస్మతి రైస్ ఒక గంట ముందు నానబెట్టుకుని ఉంచుకున్నాను. ఇప్పుడు ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేగిన తర్వాత 2 స్పూన్లు గరం మసాలా పౌడర్ వేసుకోవాలండి. నేను గరం మసాలా పౌడర్ అలాగే బిర్యానీ మసాలా పౌడర్ రెండూ కలిపి 2 స్పూన్లు వేసుకున్నాను. ఓన్లీ బిర్యానీ మసాలా ఒకటి వేసుకున్నా బాగుంటుందండి. ఈ బిర్యానీ మసాలా వేసిన తర్వాత నేను ఒక హాఫ్ కప్పు పుదీనా, ఒక హాఫ్ కప్పు కొత్తిమీర కూడా వేసి మసాలాలన్నీ బాగా కలిసేలాగా వేయించుకున్నాను. తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక గంట ముందు నానబెట్టి ఉంచుకున్న బాస్మతి రైస్ వేసి మసాలా అంతా బాగా పట్టేలాగా వేయించుకుంటున్నానండి. బాస్మతి రైస్ ఒక గంట ముందు నానబెట్టుకుని ఉంచుకుంటే రైస్ బాగా ఉడుకుతుంది. ఒక గ్లాసు బాస్మతి రైస్కి ఒక గ్లాసు వాటర్ సరిపోతుందండి కుక్కర్కి అయితే. నేను ఇలాగా విడిగా చేస్తున్నాను కాబట్టి గిన్నెలోకి ఒక గ్లాసు రైస్ తీసుకున్నానండి. ఒక గ్లాసు రైస్కి గ్లాసున్నర వాటర్ తీసుకున్నాను. ఈ వాటర్ పోసుకున్న తర్వాత ఒకసారి కలుపుకుని బాస్మతి రైస్ సగం ఉడికిన తర్వాత మనం మంట లో ఫ్లేమ్లో పెట్టేసుకోవాలండి. అప్పుడే మొత్తం సమానంగా ఉడుకుతుంది. చూడండి, చక్కగా ఉడికిందండి. మంట లో ఫ్లేమ్లోనే పెట్టుకోవాలండి. సగం బాయిల్ అయిన తర్వాత లో ఫ్లేమ్లో పెట్టేసుకుంటే చక్కగా ఉడుకుతుందండి. వాటర్ ఎక్కువ అవ్వదండి, తక్కువ అవ్వదు. మొత్తం అంతా సమానంగా ఉడికిందండి. చూసారు కదా, బగారా రైస్ రెడీ అయింది. ఈ రైస్లోకి చికెన్ కానీ మటన్ కానీ, లేదు మనకు వెజ్ ఇష్టమైతే వెజ్ కర్రీస్లోకైనా చాలా బాగుంటుందండి. పెరుగు పచ్చడితో అయినా సరే చాలా టేస్ట్గా ఉంటుందండి బగారా రైస్. చూసారు కదా, నా స్టైల్లో తెలంగాణ ఫెమస్ బాగారా రైస్ రెడీ. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.